బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో Janasena పార్టీ అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చింది. 21 స్థానాల్లో పొత్తులో భాగంగా పోటీ చేస్తున్నటువంటి Janasena పార్టీ 18 స్థానాలకి ఇప్పటికే అభ్యర్థులు ప్రకటించింది. ఇంకా 3 అసెంబ్లీ స్థానాలు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇక 2 పార్లమెంటు స్థానాల విషయంలో ఒక పార్లమెంటు స్థానానికి అధికారికంగా ప్రకటన చేసింది. రెండో పార్లమెంటు స్థానం విషయంలో సిట్టింగ్ ఎంపీకే అవకాశం ఇస్తారనేటువంటి చర్చ, ఆల్టర్నేటివ్స్ పైన దృష్టి పెడుతున్నటువంటి పరిస్థితి. అయితే అనూహ్యంగా ఇప్పుడు Janasena పార్టీ తనకు కేటాయించినటువంటి 2 పార్లమెంటు స్థానాల్లో కూడా అభ్యర్థులు మార్చే ఆలోచనలో ఉన్నట్టుగా ఒక సమాచారం అందుతుంది. దీని ప్రకారం చూస్తే అధికారికంగా ప్రకటించినటువంటి స్థానం పరిస్థితి అది కూడా ఖచ్చితంగా మారుతుంది అని ఇప్పటికే Janasena పార్టీ పోటీకి సంబంధించి Pawan Kalyan అధికారిక ప్రకటన చేశారు. పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తంగెళ్ల శ్రీనివాస్ని, ఉదయ్ శ్రీనివాస్ని కాకినాడ లోక్సభ స్థానానికి సంబంధించినటువంటి అభ్యర్థిగా Pawan Kalyan అనౌన్స్ చేశారు. అయితే ఇప్పుడు అనూహ్యంగా మరొక కొత్త పేరు తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి. ఉదయ్ శ్రీనివాస్కి గతంలో ఉన్నటువంటి ట్రాక్ రికార్డు, అలానే పార్టీతో అసోసియేట్ అయినటువంటి విధానం, అధినేతకు సంబంధించి ఆయన అనేక కార్యక్రమాల్లో చేదోడు వాదోడుగా ఉంటున్నటువంటి వైనం, వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని పిఠాపురంలో Pawan Kalyan పోటీ చేస్తున్నటువంటి సందర్భంగా ఆయనని కాకినాడ లోక్సభ స్థానానికి రిఫర్ చేస్తూ ఆల్రెడీ బహిరంగ ప్రకటన కూడా Pawan Kalyan చేసేశారు. అయితే ఇప్పుడు తాజా పరిణామాలు ఎటువైపు వెళ్ళబోతున్నాయి, ఏం జరగబోతుంది Janasena పార్టీలో అనేటువంటి విషయాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఉదయ్ శ్రీనివాస్ వాస్తవానికి Janasena పార్టీ ప్రకటించినటువంటి స్థానాల్లో కాకినాడకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నియోజకవర్గం లోక్సభ స్థానం కాకినాడ. అందుకనే ఉదయ్ శ్రీనివాస్ అభ్యర్థిత్వాన్ని Pawan Kalyan అనౌన్స్ చేశారు. మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్కి అసోసియేట్గా ఉన్నటువంటి ఉదయ్ శ్రీనివాస్ టీ టైం అనేటువంటి ఒక franchise, tea time chain of stores కింద చూస్తున్నటువంటి వ్యవస్థని రన్ చేస్తున్నటువంటి ఒక వ్యాపారవేత్త, అలానే అనేక జాతీయ స్థాయి పరిచయాలు ఉన్నటువంటి పరిస్థితి. ఆయన సక్సెస్ స్టోరీ కూడా అనేక మీడియాలో కూడా ప్రముఖంగా ప్రచురించినటువంటి పరిస్థితి. ఈయన గురించి కొత్తగా మనం పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఉదయ్ అంటే టీ టైం ఉదయ్ అంటే అందరికీ కూడా తెలిసినటువంటి పరిస్థితి. అలానే పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా ఉదయ్ శ్రీనివాస్ ఖచ్చితంగా టికెట్ లభిస్తుందని అందరూ భావిస్తున్నారు. అయితే ఇప్పుడు అనూహ్యమైనటువంటి పరిణామాల నేపథ్యంలో మరొక పేరు ప్రతిపాదనలోకి వచ్చింది. కాకినాడ ఎంపీ స్థానానికి ఉదయ్ శ్రీనివాస్ బదులు, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ బదులు మరొకరిని బరిలో నిలపాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆయనే సానా సతీష్ బాబు. సతీష్ బాబు కూడా ఒక పారిశ్రామికవేత్త. గతంలో కూడా అనేక చారిటీ సతీష్ బాబు ఫౌండేషన్ పేరుతో అనేక ధార్మిక కార్యక్రమాలు నిర్వహించారు. Janasena పార్టీతో కూడా అనుబంధం ఉన్నటువంటి నాయకుడు. అలానే అటు తెలుగుదేశం పార్టీతో కూడా ఈయనకి సంబంధ బాంధవ్యాలు కొనసాగినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఈయన పాదయాత్ర సమయంలో కానీ, లోకేష్కి ఫండింగ్ చేయడంలో కానీ, అలానే కొన్ని కొన్ని కార్యక్రమాల్లో Janasena పార్టీ కూడా సహకరించినటువంటి అనుభవం ఉండడం, రాజకీయాల్లో ఆసక్తి ఉన్నటువంటి పరిస్థితి మొదటి నుంచి ఉంది. స్పోర్ట్స్ కార్యక్రమాల్లో అంటే ముఖ్యంగా క్రీడలకు సంబంధించినటువంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్తో అసోసియేట్ అయినటువంటి ఇండస్ట్రియలిస్టు, అనేక సంస్థలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యం, గతంలో తుఫాన్ల సమయంలో కూడా అనేక విధాలుగా ఆ కాకినాడ ప్రాంతానికి సేవలు అందించినటువంటి వ్యక్తి. ఈ నేపథ్యంలో ఆయన టికెట్ ఆశిస్తున్నారు. Janasena పార్టీ నుంచి ఉన్నటువంటి ఆప్షన్స్లో Janasena పార్టీ నుంచి బరిలోకి దిగాలని సానా సతీష్ బాబు ఆశిస్తున్నారు. ఉదయ్ శ్రీనివాస్ అభ్యర్థిత్వం కంటే సతీష్ బాబు అభ్యర్థిత్వం వల్ల ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. ఎందుకంటే అక్కడ ప్రత్యర్థిగా బరిలోకి దిగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నది. వాస్తవానికి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కనుక కాకినాడ లోక్సభ స్థానంలో పోటీ చేస్తే చలమలశెట్టి సునీల్ కాకినాడ బరిలో దిగుతున్నటువంటి నాయకుడు వైఎస్ఆర్సీపీ తరఫున. ఈ నేపథ్యంలో బలమైనటువంటి ప్రత్యర్థిని డిసైడ్ చేస్తేనే ఓడించేటువంటి అవకాశం ఉంటుంది. అది ఓవరాల్గా అసెంబ్లీ నియోజకవర్గాలపైన కూడా ప్రభావం చూపిస్తుందని చెప్పని భావిస్తున్నారు. అతిపెద్ద వ్యాపార సామ్రాజ్యం నడిపిస్తున్నటువంటి సానా సతీష్ బాబు అభ్యర్థిత్వానికి మెడలిన్ వంటి కంపెనీలు, వ్యాన్పిక్, మ్యాట్రిక్స్ ఇటువంటి కంపెనీల్లో ఆయనకి భాగస్వామ్యం ఉన్నటువంటి పరిస్థితి. మహాకల్ప ఇన్ఫ్రా పేరుతో రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఆయన రాణిస్తున్నటువంటి వ్యక్తి. సో ఓవరాల్గా తాజాగా ఈ ప్రతిపాదనని కొత్తగా చర్చలో పెట్టినట్టుగా తెలుస్తుంది. ఉదయ్ శ్రీనివాస్ని పక్కకు జరిపి సానా సతీష్కి అవకాశం కల్పించాలి. కాకినాడ ప్రాంతంలో మరింత ఎక్కువ పేరు ఉన్నటువంటి వ్యక్తిగా ఆయనకి ఓటింగ్ శాతం ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉందనేటువంటి అభిప్రాయాన్ని పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు చర్చిస్తున్నారు. ఈ ప్రతిపాదన పైన అటు తెలుగుదేశంతో కూడా చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో సానా సతీష్ బాబుకి అభ్యర్థిత్వానికి ఖరారు చేస్తారా లేదంటే మళ్ళీ ఉదయ్ శ్రీనివాస్నే కన్సిడర్ చేస్తారా అనేటువంటి విషయాన్ని ఒకసారి పరిశీలించాల్సి ఉంటుంది. కానీ ఫైనల్ లెక్కల ప్రకారం చూస్తే కనుక ఉదయ్ శ్రీనివాస్ కంటే స్థానికంగా మరింత పలుకుబడి కలిగినటువంటి వ్యక్తిగా సతీష్ బాబుకి పేరుంది అనేటువంటి ప్రచారం ఎక్కువగా జరుగుతుంది. అలాగే కాకినాడ లోక్సభ స్థానం పరిధిలో గతంలో జరిగినటువంటి ఎన్నికల పరంగా చూస్తే కూడా ఎక్కువ శాతం ఎవరు కూడా నిలకడగా ఎంపీగా కంటిన్యూ అయినటువంటి పరిస్థితి లేదు. గత 3 ఎన్నికల్లో అయితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఎవరైతే నిలబడి ఉన్నారో ఆయన ఒక బలమైనటువంటి ప్రత్యర్థిగా 2009 ఎన్నికల నుంచి పార్టీలు మారినప్పటికీ కూడా పోటీ చేయడం మాత్రం కంటిన్యూగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో 3 సార్లు ఓడిపోయినటువంటి వ్యక్తిగా చలమలశెట్టి సునీల్ పైన ఒక సింపతి ఉండొచ్చు. ఎందుకంటే కాకినాడ నియోజకవర్గంలో జరిగినటువంటి ఓటింగ్ చూస్తే 2004లో ముద్రగడ పద్మనాభం తెలుగుదేశం తరఫున పోటీ చేసి అప్పుడు సిట్టింగ్ ఎంపీ ఓడిపోయారు. ఆ తర్వాత పల్లంరాజు గెలిచారు. 2 టర్మ్లు ఆయనే గెలిచినటువంటి పరిస్థితి. 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ తరఫున చలమలశెట్టి సునీల్ రంగప్రవేశం చేశారు. కానీ ఆయన రెండో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. 34,000 ఓట్ల తేడాతో మరోసారి పల్లంరాజు గెలిచినటువంటి పరిస్థితి. ఇక 2014లో చూస్తే తెలుగుదేశం పార్టీ కూటమిగా వెళ్ళినటువంటి ఎన్నికలు అవి తోట నరసింహంకి ఇక్కడ అవకాశం ఇచ్చింది. చలమలశెట్టి సునీల్ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి రెండో స్థానంతో మళ్ళీ ఆయన ఓటమి పాలయ్యారు, కేవలం 4,358 ఓట్ల తేడాతో. ఇక 2019 ఎన్నికల్లో కూడా చలమలశెట్టి సునీల్ పార్టీ మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో దిగినటువంటి పరిస్థితి. వైఎస్ఆర్సీపీ నుంచి వంగా గీత పోటీ చేశారు. ఇక్కడ చలమలశెట్టి సునీల్ రెండో స్థానాన్ని సరిపెట్టుకున్నారు. Janasena పార్టీ జ్యోతుల వెంకటేశ్వరరావుకి సీటు ఇచ్చింది. 1,32,000 ఓట్లు చీల్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా 25,000 ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ ఫైనల్గా చూస్తే కనుక 2024 ఎలక్షన్స్కి తంగెళ్ల శ్రీనివాస్, ఉదయ్ శ్రీనివాస్ Janasena పార్టీ నుంచి, అలానే వైఎస్ఆర్సీపీ నుంచి చలమలశెట్టి సునీల్ మరొకసారి అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. అయితే చలమలశెట్టి సునీల్కి ఉన్నటువంటి వ్యాపార బిజినెస్ మ్యాన్షిప్ అలానే ఆయనకున్నటువంటి ఆర్థిక పలుకుబడిని ఎదురొడ్డి నిలబడాలంటే సానా సతీష్ బాబుకి అవకాశం ఇవ్వడం వలన ఎక్కువ ప్రయోజనం ఉంటుంది అనేటువంటి ఆలోచన రెండు పార్టీల మధ్య ఒక చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే అభ్యర్థిత్వం మార్పు అంశం Janasena పార్టీలో మరోసారి చర్చకు వచ్చింది. ఇప్పుడున్నటువంటి ఈక్వేషన్స్ను ఉపయోగించుకోవడం ద్వారా ఉదయ్ శ్రీనివాస్కే అవకాశం ఇస్తారా లేదా మార్పు ఉంటుందా అనేటువంటి విషయంలో, ఇదే కాదు 2-3 అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థుల విషయంలో కూడా Janasena పార్టీ మరొకసారి చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఫైనల్ లిస్టులు వచ్చే వరకు, ఇది ఫైనల్ అని తేలే వరకు కూడా ఎవరి మెడ మీద కత్తి ఉంటుందో అనే విషయంలో ఒక సస్పెన్స్ వాతావరణం ఉన్నటువంటి పరిస్థితి. సో కాకినాడకి సంబంధించి అభ్యర్థి మార్పు ఖరారు అనేటువంటి సంకేతాలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఎవరిని బరిలో నిలుపుతారు కాకినాడ బరిలో అనేది ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి అంశంగా కనిపిస్తుంది. ఇది కాకినాడకి సంబంధించినటువంటి చర్చ లోతుగా జరుగుతున్నటువంటి పరిస్థితి. గతంలో పోటీ చేసినటువంటి నాయకులు ఎవరూ కూడా వరుసగా పల్లవరాజు మినహా వరుసగా గెలిచినటువంటి పరిస్థితి లేదు. అలానే కొత్త ముఖాలతోనే ప్రతిసారి ప్రయోగాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే కాకినాడకి ఈసారి బరిలో నిలిపేటువంటి నాయకులు బలమైనటువంటి అభ్యర్థి కావాల్సినటువంటి అవసరం ఉందని కూటమి ఆశిస్తున్నటువంటి పరిస్థితి. అలానే ఈ నియోజకవర్గంలో లోక్సభ అభ్యర్థిగా నిలబడబోయేటువంటి వ్యక్తి ప్రభావం 7 నియోజకవర్గాల ప్రభావం చూపించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. పైగా పిఠాపురం లోక్సభ స్థానం కూడా కాకినాడ లోక్సభ, పిఠాపురం అసెంబ్లీ స్థానం కూడా కాకినాడ లోక్సభ స్థానం పరిధిలోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రత్యేకంగా అధికార పార్టీ దీని మీద ఫోకస్ పెడుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు, సామాజికంగా ప్రజల్లో ఎక్కువ ఉన్న వాళ్ళని ఎంచుకోవడం ద్వారా ప్రయోజనం ఎక్కువ పొందడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచన Janasena అంతర్గతంగా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో 1-2 రోజుల్లో పిఠాపురం పర్యటనకు వెళ్ళబోతున్నటువంటి తరుణంలో Pawan Kalyan ముందుగానే అభ్యర్థి మార్పు అంశాన్ని అధికారికంగా ప్రకటించేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక కాకినాడ ముఖ చిత్రం వరకు సంబంధించినంత వరకు ఈ పరిస్థితి ఉంటే మరొక కీలకమైనటువంటి నియోజకవర్గం మచిలీపట్నంలో కూడా మార్పులు జరగబోతున్నాయి అనేటువంటి చర్చ నడుస్తుంది. సో ఏది శాశ్వతం కాదు, మార్పులు శాశ్వతం అనేటువంటి రీతిలో Janasena పార్టీ అధినేత నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలానే 21 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మిగతా 3 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రకటన కూడా ఈ మార్పులు చేర్పులతో కలిపే ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.